హాయ్ అండి, ఈ వీడియోలో వచ్చేసి బ్లౌజ్కి థ్రెడ్ పైపింగ్ ఎలా స్టిచ్చింగ్ చేయాలి, అలాగే పైపింగ్ కోసం క్లాత్ని క్రాస్గా ఏ విధంగా కట్ చేయాలని చూపిస్తున్నాను. ఇక్కడ ముందుగా నేను క్రాస్గా అయితే కట్ చేసుకున్నానండి. మనం మెడపట్టి ఏ విధంగా అయితే క్లాత్ని క్రాస్గా కట్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా కట్ చేసుకొని ఇలా అన్ని పీసెస్గా మనం కట్ చేసిన పీసెస్ అన్నీ జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపించినట్లుగా అయితే అన్ని పీసెస్ అయితే ఒకే లెవెల్లో మనం జాయింట్ చేసుకోవాలి. అలాగే జాయింట్ చేసుకున్న ఖర్చు వచ్చేసి మనకి ఒకే సైడ్న ఉండేటట్టుగా చూసుకోండి. ఇలా చూసుకున్న తర్వాత మనం స్టిచ్చింగ్ అనేది పైపింగ్ కోసం స్టిచ్చింగ్ చేస్తున్నాం కాబట్టి వన్ సైడ్కి ఒక పాదం ఇంచు ఖర్చుతోటి అంటే ఒక పావించు ఫోల్డింగ్ అనేది పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టేసుకొని పూర్తిగా చివరి దాకా స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి క్లాత్ని. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బ్లౌజ్ మీద పెట్టేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా స్టిచ్చింగ్ చేసాం కదా. ఇప్పుడు మనం బ్లౌజ్ పీస్ మీద పాదం ఇంచు ఖర్చుతోటి స్టిచ్చింగ్ అయితే నెక్ చుట్టూ రౌండ్ నెక్ కాబట్టిగా నెక్ చుట్టూ ఏ నెక్ అయినా పర్లేదండి, నెక్కును బట్టి మీరు స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. ఇక్కడ నేను పూర్తిగా చూపిస్తున్నాను, చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ చుట్టూ ఇలా కట్స్ అనేది పెట్టుకోవాలండి. కట్స్ పెట్టుకోవడం వల్ల మనకి నెక్ ఏంటంటే చాలా పర్ఫెక్ట్గా నీట్గా ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది, ఎత్తినట్టు కాకుండా మంచిగా నీట్గా వస్తుంది క్లాత్ అనేది. ఇప్పుడు నేనైతే ఇక్కడ 10వ నెంబర్ థ్రెడ్ అయితే యూజ్ చేస్తున్నాను. మీరు ఏ థ్రెడ్ అయితే యూజ్ చేయాలనుకుంటున్నారో ఆ థ్రెడ్ని ఇలా లోపల సైడ్కి పెట్టేసుకొని ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. పైపింగ్ ఎంత సన్నగా ఉంటే అంత నీట్గా ఉంటుందండి బ్లౌజ్ లుక్ అయితే. నేనైతే ఇక్కడ 10వ నెంబర్ థ్రెడ్ అయితేనే యూజ్ చేస్తాను. చివరి దాకా ఇలా మనము స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. పైపింగ్ అనేది ఒకే లెవెల్లో ఉండాలండి, ఒక దగ్గర లావుగా ఒక దగ్గర సన్నగా కాకుండా ఒకే లెవెల్లో సన్నగా వచ్చేటట్టుగా స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, చివరికి వచ్చేసి ఇలా ఫోల్డింగ్ అనేది లోపల సైడ్కి పెట్టేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ అనేది చేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends.